హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చి మురీలు. మురీలతో ఒక చిన్న స్నాక్ ఐటమ్ అన్నమాట. ఎంత తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా, అంటే తింటూ ఉంటే అలా తింటూనే ఉంటాం అన్నమాట ఈ మురీల్ని. ఎప్పుడో చిన్నప్పుడు బాగా అలవాటు ఈ మురీలు. ఊర్లో అయితే బాగా వచ్చేవి, టీలో వేసుకొని మరీ తినేవాళ్ళం. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలా పిలుస్తారు కదా ఈ మురీలని. అయితే మేమైతే మురీలే అంటాం. మరి మీ మీ ప్రాంతాల్లో ఏమంటారో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ మురీల్ని చాలా రకాలుగానే తింటూ ఉంటారు కదా. ఇలా డ్రైగా నమ్కిన్ లాగా, మిక్చర్ లాగా తింటూ ఉంటారు. ఇంకా అలాగే మురి మిక్చర్ ఈవినింగ్ ఈ జనరేషన్లో అయితే బయట ఎక్కడికి వెళ్ళినా సరే బేల్పూరి అని, మురి మిక్చర్ అని అన్నీ మిక్స్ చేసి టమాటాలు, ఆనియన్స్, చాట్ మసాలా ఇలా అన్నీ వేసుకుంటూ మురి మిక్చర్ అయితే చాలా బాగుంటుంది కదా. ఈరోజైతే ఈ మురి మిక్చర్ కాకుండా ఇలా డ్రైగా పిల్లలు అడిగినప్పుడు ఇవ్వడానికి ఒక బౌల్ ఇచ్చామంటే ఖుషి అయిపోతారనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. అది ఎలా అంటే కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. నాకు కొంచెం ఆయిల్ ఎక్కువైంది, మీరు కొంచెం తగ్గించే వేసుకోవచ్చు. అందులో కొంచెం వేరుశనగ పలుకులు, అలాగే పది ఒక వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చగా దంచేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయల్ని, ఎండుమిరపకాయల కంటే కూడా పచ్చిమిరపకాయలు అయితే చాలా హెల్దీ అండి. పచ్చిమిరపకాయలు తినడం వల్ల స్టమక్లో ఉండే కొలెస్ట్రాల్ తగ్గిస్తుందంట పచ్చిమిరపకాయ. ఎండుమిరపకాయ కంటే కూడా పచ్చిమిరపకాయలను యూజ్ చేయడమే మంచిది. అలాగే కొంచెం కరివేపాకు వేయించుకొని కాస్త అన్నీ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దోరగా వేయించుకోవాలి. అలాగే కొంచెం పసుపు, అందులోనే కొంచెం సాల్ట్, ఎందుకంటే మురిల్లో చిన్న సాల్ట్ ఉంటుంది, మరి అంత చప్పగా ఉండవు కదా ఉట్టిని తిన్నప్పుడు కూడా. అందుకే కొంచెం సాల్ట్ వేసుకొని ఈ పసుపు సాల్ట్ వేసాక కూడా ఒక one or two minutes just అలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచామంటే మాడిపోతాయి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇలా వేయించాక మనం చెత్త చెదారం ఏమైనా ఉంటే మురీల్ని సాఫ్ చేసుకొని ఇలా ప్లేట్లో వేసుకొని ఆ మురీల్ని కాస్త వేయించిన దానిలో వేసేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కింద పైన ఇంకొక రెండు నిమిషాలు, అంటే పసుపు ఉప్పు రెండు కూడా బాగా పట్టేంతలాగా అన్ని మురీలు కూడా ఎల్లోయిష్గా వచ్చేటట్టు ఓ రెండు నిమిషాలు వేయించుకున్నామంటే మన నమ్కిన్ మురీలతో నమ్కిన్ అయితే తయారైపోతుంది. మనం చాలా తక్కువ యూస్ చేస్తాం, కానీ బెంగాల్ వాళ్ళంటే మన దగ్గర రైస్ అయితే మనం ప్యాకెట్ ప్యాకెట్లు ఎలా ఉంచుతామో స్టోరేజ్, అలా మురీలు బస్తాలు ఉంటాయి వాళ్ళ దగ్గర. వాళ్ళు ఒక రోజులో కంపల్సరీ ఒక పూట ఈ మురీల్నే తింటారనమాట. అంటే నాస్తా బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే లంచ్లోకో ఈవినింగ్ స్నాక్స్లోకో ఎన్ని రకాలుగా ఈ మురీలతో ఎన్ని ఐటమ్స్ చేస్తారో తెలుసా. దీంతో ఇంకా కొంచెం బెల్లం వేసి బెల్లంలో కూడా ఈ మురీల్లా చేసుకొని మురీ లడ్డూలు ఉంటూ ఉంటాయి కదా, మా చిన్నప్పుడైతే బాగా తినేవాళ్ళం ఈ మురీ లడ్డూలు. ఆ లడ్డూలను కూడా ప్రిపేర్ చేసి ఉంచుతారు, చాలా బాగుంటాయి. ఆ రెసిపీని కూడా నేను వీడియో అయితే పెడతాను, ఒకసారి చూసేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మురి మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇందులో నచ్చే వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ స్పైసెస్ తగినట్టు కొంచెం మసాలాలు కూడా యాడ్ చేసి మసాలా మురీలుగా కూడా తయారు చేసుకోవచ్చు. కానీ ఇలా సింపుల్గా ఎందుకు చేస్తున్నానంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా కారం లేకుండా తింటారనే ఉద్దేశంతో ఇలా తయారు చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం subscribe my channel. Thanks for watching.